మీ పేరేంటి?
మినికంటి వెంకటేశ్వర్లు.
వెంకటేశ్వర్ల. ఎక్కడ, ఏ ఊరు?
రామకూరు.
రామ్కూరు. మండలం?
పొంగులూరు.
అవును, పొంగులూరా. సో ఎన్ని ఎకరాలు వేశారు మీరు బొప్పాయి?
2 ఎకరాలు.
2 ఎకరాలు బొప్పాయి వేశారా? సో అంతకుముందు మీకు అవగాహన ఏముంది?
ట్రాక్టర్.
అంతకుముందు ఏ ఏ పంటలు వేశారండి?
ఇది అరటి.
అరటి వేశారు. అరటి మళ్ళీ పోయి బొప్పాయికి వచ్చారు. ఇక బొప్పాయికి వచ్చారు. ఇప్పుడు మీ సమస్య ఏంటి?
సమస్య అంటే ఇదే, పూత రాలుతుంది.
పూత రాలుతుంది. ఇంకా ఇప్పుడు ఎంత ఖర్చు చేశారు మీరు?
ఇంకదే మాకు ఇంకేం సమస్య లేదు. 1,00,000 రూపాయలు అయినాయి.
1,00,000 రూపాయలు అయిందా? 2 ఎకరాలు 1,00,000 రూపాయలు అయింది.
నారే అయింది 50,000.
నారే అయింది 50,000. అయితే ప్రజెంట్ మీరు ఈ మల్చింగ్ వాడడం మంచిది, కానీ మల్చింగ్ మొక్క మొదటి కాడ తీసేయాలి. తీయండి ఒకటి, ఇక్కడ తీయండి, తీసేయాలి. మల్చింగ్ వాడడం వల్ల కలుపు నివారణ తగ్గించుకోవచ్చు, కానీ అదే మల్చింగ్ వల్ల కాండం తెగులు వచ్చి కుళ్ళిపోద్ది, మొక్క కుళ్ళిపోయి పడిపోయి చనిపోద్ది. అప్పుడు మనకి చాలా బాగా అనిపించింది. ఒక చెట్టు కొన్న కాయలు మొత్తం పడిపోతే ఎలా ఉంటుంది. సో అది ఎలా అంటే మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇట్లా ఇట్లా అన్న, ఇప్పుడు ఇది ఉందా, ఇది మొత్తం కుళ్ళిపోయింది ఇక, కుళ్ళిపోయడానికి వచ్చింది ఇక, మొత్తం పురిగి ఉంది ఇక. చూసారు మీరు. మనం ఏం చేయాలంటే దీన్ని, ఇలాంటి ఎన్ని చెట్లు ఉంటాయి? ఇలాంటి
ఏడన్నా ఒకటి ఉంటుంది, 10 ఉంటాయి, వంగిని ఉంటాయి.
1 2 ఉంటాయా? సో ఇప్పుడు ఏం చేయాలంటే మీరు రోకో ప్లాంటో మిషన్, రోకో ప్లాంటో మిషన్ డ్రించింగ్ చేయండి. మొక్క మొదటి డోస్ ఎక్కువ ఇచ్చి చేయండి. లేదు అనుకుంటే ఈ 2 ఎకరాలకి ఒక 5-6 చెట్లు ఉంటే పెద్ద సమస్య కాదు. సో ఇప్పటికైనా సరే తొందరగా మనకి ఆవు పేడ ఉంటుందిగా, ఆవు పేడ తీసుకొచ్చి పట్టి రాసేయి. ఏ పట్టి? మొత్తం పట్టి రాసేయి. పట్టి రాసి క్యూర్ అయిపోయింది తొందరగా. 3 రోజులు క్యూర్ అయిపోయింది అది. 3 రోజులు క్యూర్ అయిపోయింది. సో ఆర్గానిక్ టైప్ అది, మెడిసిన్స్ లేకుండా. ఎక్కువ చెట్లు ఉంటే మందుల పరంగా వెళ్ళిపో, లేదు అనుకుంటే నువ్వు ఆవు పేడ రాసుకోండి.
ఇటు వచ్చి నాకు ఇది ఒక్కటే నాకు ఏడ తగల.
సో ఇలా ఇప్పుడు నేను చేసింది కాదుగా,
నువ్వు చేసింది కాదు, అంతకుముందు వచ్చింది.
అంతకుముందు వచ్చిందిగా, నేను కావాలని పెట్టలేగా.
చిచ్చి, మీరెందుకు చేస్తారు?
కాకపోతే రైతులకి అవగాహన లేక ఇప్పుడు ఏంటంటే ఇలా ఉంటుంది, రైతులు అబ్జర్వ్ చేయరు. ఈ చెట్టు తినేస్తూ ఉంటుంది, అది మొదళ్ళు పురుగులు తినేసి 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 లాస్ట్ చెడి పడిపోయింది, ఇక చెట్టు పడిపోయింది.
అదే
అప్పుడు అంత చెట్టు కాపు మళ్ళీ ఎలా ఉంటుంది మీకు?
జనం ఏం చెబుతున్నారు, వంగిన చెట్టు ఏలకాసిద్ది,
రేళ్ళ కాసింది, అది కుళ్ళుడు వస్తే పడిపోతే మళ్ళీ
పడిపోద్ది వరకు పోదు.
అది జనాలు ఏముంది, ఇటు తిప్పుతారు అటు తిప్పుతారు నాలుక. సో మీకు 2 ఎకరాలు వేసారు, ఇప్పుడు దాకా 1,00,000 రూపాయలు ఖర్చు అయింది.
1,00,000 రూపాయలు ఖర్చు అయింది.
ఈ పేపర్ మాత్రానికి మొత్తం తీసేయాలి ఫస్ట్. పేపర్ తీసేయాలి. అలాగే కల్టివేషన్ మీరు పెట్టారు, కల్టివేషన్ చేపిస్తున్నారా? కల్టివేషన్ కూడా చేస్తున్నారుగా, మిడిల్ కల్టివేషన్.
ఇంకెందుకు సరిపోద్దండి, ఇంకెందుకు సరిపోద్ది చూడు,
వెడల్పు అండి, వెడల్పు సరిపోయింది, చాలు చాలు చాలు. వెడల్పు మనకి ఉండాలి, వెడల్పు ఉంటేనే మనకి బాగుంటుంది.
బాగుంటుంది.
ఇప్పుడు మీకు తోట పెరిగింది ఇక, మీకు గడ్డి రాదు ఇక గడ్డి, కాబట్టి మీ పేపర్ చాలా తీస్తే బాగుంటుంది అక్కడ డిస్టెన్స్, ఎందుకంటే తెగులు రాదు మనకి.
రాధిక అదే అదే
ఇప్పుడు పేపర్తో మనకి పని లేదు ఇక అంతగా. పేపర్ దేనికి ఇచ్చినప్పుడు మొక్కలకి రక్షణ కోసం అని చెప్పేసి గడ్డి కానీ మనకి గ్లైకోసిట్ అవి కొడతా ఉంటాం కలుపుగా.
చూడు.
సో వాటికని చెప్పేసి వాడుతూ ఉంటాం. సో మంచిది, అలా చాలు మనకి ఇవాళ. కాబట్టి ఇప్పుడు ఇట్రా, ఇప్పుడు మీకు పూత కాపు కావాలి మీకు ఇప్పుడు. ఆ? ఇప్పుడు పూత బాగానే ఉందిలే కానీ ఆ ఉన్న పూత రాలిపోతుంది. గ్రాండ్ సీడ్ మీరు ఎకరానికి 6 నుంచి 7 కేజీలు వేసుకోండి. అలాగే దాంట్లో బోరాన్ వాడండి. అలాగే
బోరానా? బోరాన్ ఎట్టా వాడమంటావు?
ఎకరానికి హాఫ్ కేజీ వాడు డ్రిప్ ద్వారా అయితే.
Half KG.
Half KG 500 గ్రాములు వాడు ఎకరానికి.
ఓకే.
అలాగే దాంట్లో గ్రాండ్ సిఎన్ వేసుకో ఖచ్చితంగా.
అంటే?
కాయ సైజ్ వస్తుంది, కాయ రాలిపోకుండా ఉంటుంది.
ఏంటిది అది?
CN grand CN.
ముందు వదలమంటా?
లేదు, డ్రిప్లో వేసుకోండి.
డ్రిప్పులో వదులుతా.
గ్రాండ్ సిఎన్ అని చెప్పి కూడా ఉంటాయి. సో అది వేసుకుంటే న్యూట్రియంట్స్.
రాసి కాగితం మీద.
సరే నేను రాసిస్తాను. ఇప్పుడు ఆ సార్కి ఇప్పుడు నేను ఆర్డర్ పెట్టాక 17 ఎకరాలకి ఆర్డర్ పెట్టాక, సో మీరు కూడా ఉంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు అట్లా.
అదే అదే.
సో అది గ్రాండ్ సీన్ వేసుకోండి, పూత కాపుకోండి. అలాగే పూత మందులు వాడుకోండి, ఎందుకంటే పూతలు మొత్తం కూడా రాలిపోతుంది మీది. గోధుమ కలర్ వచ్చి రాలిపోతుంది, రాలిపోద్ది.
రాలిపోతుంది.
సో అది ఎవరికి నష్టం? అది పూత వస్తుంది, పూత వస్తుంది, పూత మొత్తం రాలిపోతుంది.
మాకే నష్టం, రైతుకి నష్టం కదా.
ఇంకేముంది దాంట్లో?
అందుకని మొన్న ఆమె అది వేసానండి, దోమ వేసా.
ఇది కూడా ఇక చూడు, ఇదంతా రాలిపోయింది ఇక పూత ఇక్కడ తినేస్తుంది. ఇది కాల్షియం ప్రాబ్లం ఉండి ఎట్లయితుంది మీకు?
అంటే ఏంది అది?
ఇది అవుతుంది. 1, 2, ఇగో 3. ఈ 3 కాయలు ఇట్లే అయిపోతే ఇంకేముంది మీకు లాభం? ఇగో 3, ఇది ఇక్కడ కూడా రాలిపోయింది కదా, రాలిపోయింది. ఇక్కడనే చెట్టు చూస్తే గంభీరంగా ఉంది, సుఖం లేని సంసారమే మళ్ళీ.
మరి అంతేగా.
అలాగని కాకుండా మంచి మెయింటెనెన్స్ చేసుకోండి. మందులు పిచికారి ఎక్కువ చేయకండి. పిచికారి ఓన్లీ మనకి కొరాజను చాలు, కొరాజను కొరాజన్ చేయండి.
కూరజన దేనికండి అది?
ఒక పురుగు అండి,
పురుగు లేదు కదా.
పురుగు మీకు కనబడదు. పురుగు అంటే అది లోపల భాగం ఇప్పుడు వంగ ఉంటుంది, కాండం లోపల కూడా ఉంటుంది.
లోపల లోపల.
నీకు బయట కనబడదు అంటే లోపల కూడా ఉంటుంది అది, కాండం తెలుసు అని చెప్పేసి. అలాగే పురుగు కూడా సమస్యలు ఉంటాయి మనకి. పూత దశ ఎప్పుడైతే మనకి ఏర్పడిందో అప్పుడు ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేయాల్సిందే. స్ప్రేయింగ్ చేస్తే అప్పుడప్పుడు స్ప్రేయింగ్ చేస్తే మంచిది, ప్రతిరోజు చేయమని చెప్పట్లే, అప్పుడప్పుడు చేస్తూ ఉండండి.
10 రోజులకు ఒకసారి.
చేస్తూ ఉంటే మనకి పూత కాపు సెట్ అవుతుంది మనకి. అలా కింద నింపిన మందులు వేసుకోవచ్చు మీరు. అలా వేసుకోండి, మంచి మనం చింపుకోండి. డ్రిప్ నెలలు కూడా చూసుకో మంచిగా. కల్టివేషన్ మీరు ఇలా చేస్తున్నా కానీ ఇందులో మందు ఏం చల్లుతున్నారు మీరు? చల్లట్లేదు, ఓన్లీ డ్రిప్ వరకే వాడుకుంటారు.
అసలు డ్రిప్ వరకే.
డ్రిప్ ఉన్నప్పుడు డ్రిప్ మందులే వాడుకోండి చాలా. అది లోన చల్లుకోకండి.
డ్రిప్ ఉంది చల్లను అసలు.
ఇక్కడ అక్కడ ఇవ్వడం వల్ల మనకి బాగోదు. సో వాటర్ అనేది కూడా ఎలాగంటే క్లైమేట్ బట్టి వాటర్ ఇవ్వు, అడ్డగులుగా పదే పదే సారి ఇవ్వకు వాటర్, ఎక్కువ వాటర్ ఇవ్వకు.
ఇవ్వనులే.
ఈరోజు మనం ఇచ్చామంటే మళ్ళీ ఆరో రోజు మీ భూమిని బట్టి ఆరుదలం బట్టి నాలుగో రోజు కానీ ఆరో రోజు అట్లా ఇవ్వు. అట్లా ఇస్తేనే పూత రాలిపోకుండా ఉంటుంది. లేకుంటే బాగా ఎండబెట్టామనుకో అవి మిర్ర బారిపోయి మొత్తం రాలిపోయే అవకాశం ఉంటుంది మనకి. సో కాయ ఏర్పడే టైంకి మనం వాటర్ ఇవ్వకపోతే ఎంత నష్టం వస్తుంది మనకి? బాగా నష్టం వస్తుందిగా. సో ఇంత దగ్గర దగ్గర కూడా కొంచెం మొక్కలు దగ్గర దగ్గర అయినాయి, డిస్టెన్స్ బాగానే ఉంది. మళ్ళీ మొక్కలు చూస్తుంటే మళ్ళీ 4 ఫీట్కి 5 ఫీట్కి ఒకటి విధంగా లేకుండా వేశారు మీరు.
అంతేగా, అటు ఇటు వేసారులే.
కాస్త అటో ఇటో వేసాంలే.
అయితే బాగానే ఉంది మొత్తం మెయింటెనెన్స్ అయితే బాగుంది. ఇగో చూడు, ఈ మొక్క కూడా ఇట్రా అన్న, ఈ మొక్క కుళ్ళిపోయింది. ఈ మొక్క కూడా చూసారా? ఇప్పుడు నేను రావడం వల్ల మీకు చూపించాను, మీకు తెలియకపోతే సమస్య.
అంతేగా అంతేగా.
ఆ చెట్లు మొత్తం పడిపోయాయి కదా, ఆ చెట్టు పడిపోతే ఎంత నష్టం తెలుసా? ఆ చెట్లు మీ దాంట్లో లేవు, ఒకటి కూడా లేవు మీ దాంట్లో, మీకు లేదు.
బాగలేదు.
సో అది ఎందుకు వస్తుంది తెలుసా? అది పేపర్ ఉండడం వల్ల ఎక్కువ వస్తుంది. ఎందుకు పేపర్ ఉండడం వల్ల అంటే హీట్కి మనకి కాండం తెగులు ఎక్కువ వస్తుంది హీట్ వల్ల. ఆ హీట్కి ఒక కాండానికి అంటే ఒక మొదలకి ఫ్రీడమ్ లేకుండా ఆక్సిజన్ సరిగా అందక ఉక్కిరి బిక్కిరిగా ఉండడం వల్ల మనకి తెగులు నివారణ వల్ల అది వస్తుంది ఎక్కువగా. ఓకేనా? సో మనం అక్కడ ఏం చేయాలి, పేపర్ చింపేయడం వల్ల ఏదైనా బ్యాక్టీరియాస్ కానీ ఏదైనా ఉన్నా మనకి అట్లా ఉంటుంది. సో స్ప్రేయింగ్ చేసేయండి అక్కడ రోకు కానీ ఎడామిన్ గోల్డ్ కానీ దాంట్లో ప్లాంటోమేషన్ వేసుకోండి, మంచి డోస్ వేసి స్ప్రేయింగ్ చేయండి. లేదు అనుకుంటే నా నెంబర్ తీసుకోండి, నా నెంబర్కి ఫోన్ చేయండి, దాన్ని ఎలా వాడాలో చెప్తాను, ఎంత విధంగా మోతాదు లెక్క వాడాలి, ఎటువంటి మందు వాడాలి అవన్నీ చెప్తాను. ఓకేనా?
ఓకే.
మళ్ళీ ఎల్లో పసుపు కలర్ వస్తే ఆకులు మందు ఆకులు వాడుకోండి. అలాగే ఆకులు మాడిపోతుంది, ఎందుకు మాడిపోతుంది ఆకులు?
మన గడ్డి మందు వేసాను.
గడ్డి మందు వేశారా? మంచిగా మంచిదేగా, గడ్డి మందు వేశారా?
వేసా.
మంచిది.
వేయకూడదా?
ఆకులు మాడిపోతుంది.
ఏడన్నా ఒకటి.
ఉంటాయిలే, రైతు మిస్టేక్ చేయకపోతే ఇంకెట్లుంటాయి? రైతు మిస్టేక్ చేస్తూనే ఉంటారు కదా కామన్గా.
అయితల్లాగా చేసే తప్పే.
క్రాప్ అయితే బాగుంది, 76 ఎంచుకున్నారు, మంచి సీడే ఎంచుకున్నారు. సో బెటర్ అండి.
మొన్న ప్లాంటోమేషన్ వేసాను, స్ప్రే చేశాను.
స్ప్రే చేశారా?
పావు కేజీ వేసా.
పావు వేసావు
10 బొంగలకి, 10 ట్యాంకీలకి.
10 బొంగలకి, 10 ట్యాంకులు పావు వేసావు, మంచిది.
మళ్ళీ మరోసారి మన పట్లాలను దొంకను, అది ఇందాక నువ్వు చెబితే అర కేజీ వదలము.
ఇంకా ఈసారి జనరేటర్ జింకును ప్లాంటోమేషన్ రెండు ఇవ్వు, జనరేటర్ జింక్ కూడా ఇవ్వు, జనరేటర్ కూడా ఇవ్వు.
ప్లాంటోమేషను.
ఓకేనా? ఇంకా ఈసారి నెక్స్ట్ కూడా స్ప్రేయింగ్ పర్పస్ ఏమైనా తీసుకునే ఉద్దేశం ఉంటే ఫార్ములా 4 బోరాను, ఫార్ములా 4 ఏది
ఉంది. ఫార్ములా 4. ఫార్ములా 4 అంటే ఇదే కదండి. మెత్త దాన్ని ఏమంటారు, ఇంకొకటి అంటారండి మళ్ళీ, ఇంకో పేరైనా ఉంది, ఏమంటారు?
ఏమంటారు?
ఫార్ములా 4 కాకుండా
ఫార్ములా 4 ఏంటంటే జింకు, బోరాను, మెగ్నీషియం, ఐరను అవన్నీ వదలండి వదలండి వదలండి, తప్పలేదు.
అవన్నీ ఉన్నాయి. అవి వదిలే ఒకసారి కేజీన్నర వదిలే.
కేజీన్నర కాదు, ఎకరానికి 3 కేజీలు 4 కేజీలు ఆ విధంగా ఇస్తూ ఉండాలి. సో వాటికి ఇప్పుడు చూడు, ఇది ఈ చెట్టు ఇలా ఉంది, కారణం ఏంది? తెగులు ఉండడం వల్ల. దీనికి మీరు స్ప్రేయింగ్ ఏం చేయండి. ఈ చెట్టు ఇది పనికిరాదు, ఈ చెట్టుకి ఇది పనికిరాదు. ఈ చెట్టు ఈ పీకేసి వేరే కొత్త మొక్క వేసుకున్నా వేరే ప్లేస్లో వేయండి, కొంచెం అదే ప్లేస్లో కొంచెం డిఏపి చల్లేసి వేరే ప్లేస్లో వేయండి.
పీకేజీ
ఓకేనా? ఈ చెట్టు పనికిరాదు. దీన్ని ఇది ఉంచడం వల్ల ఈ చెట్లకి ప్రమాదం, అర్థమైందా?
అదే.
ఈ చెట్టు రాదు, అది అది పీకేయడం బెస్ట్ అది. సో రేపు ఏం చేస్తారు మీరు? రేపు వర్కర్లను పెట్టి ఏం చేస్తారు?
ఏం చేస్తాం, చింపిస్తా ముందు ముందు చింపిస్తా, తర్వాత ఏం చేయమంటే అది చేస్తా.
చింపి తర్వాత ముందు చింపేసిన తర్వాత ఎక్కడైతే కాండం తెగులుందో అక్కడ మన గోమాత గోబర్ కానీ
అది చేయలేమండి. నీళ్ళు మందు వదలమంటే మందు వదులుతా.
రోకో వదలడం కాదు, ఛార్జింగ్ పంపుతో మొదలున్న నాజిల్తో పిచికారీ చేయండి.
ఆహా. చెట్టు చుట్టూరు.
జస్ట్ ఎక్కడంటే ఇక్కడే పిచికారీ చేయండి.
ఓకే.
ఇక్కడ నుంచి ఇక్కడ దాకే ఉండాలి, అది కారేలాగా చేయండి. ఏముంది ఇప్పుడు మీరు గోబర్ ముట్టుకోవడం కొంచెం పార్షాలిటీగా ఫీల్ అవుతున్నారు వేరే దేశంగా. సో ఈ రోకోను కానీ రెడామిన్ కానీ దాంట్లో ప్లాంటోమేషన్ వేసుకోండి, మందు షాప్ దగ్గర పోండి, నేను చెప్తాను.
ఆడ చేస్తారు ఇవన్నీ.
సో అది వేసుకుని ఇక్కడ నుంచి ఇక్కడ దాకా తడిసేలాగా చేయండి. ఒకరోజు ఇది చేయండి, మళ్ళీ మళ్ళీ మూడో రోజు కూడా చేయండి. ఎందుకంటే ఒకేసారి రికవరీ అందుకోదు సరే మొక్క అన్నప్పుడు. సో ఇది దీనికనే కాదు, అన్ని మొక్కలకు చేయి. ఇప్పుడు ఏ మొక్కలకు తెలిసిందో మనకు తెలియదు. నేను ఉన్న 2 ఎకరాలకేగా, మహా అయితే ఎన్ని పడతాయి నీకు? ఒక 500 700 ఖర్చు అయింది అంతేగా. ఇప్పుడు ఏ మొక్కకి ఎలాంటి ప్రాబ్లం ఉందో నీకు తెలియదు.
పీకేసి మొత్తం చేయమంటావు.
ఫస్ట్ మల్చింది పీకేసి తడిచ్చి కొంచెం తేమ తడి శాతం కొంచెం ఇచ్చి ఆ తర్వాత నీ పని నువ్వు చూసుకో, మిగతా లేడీస్ పనులు వాళ్ళు చూసుకుంటారు.
నీళ్ళు ఇస్తాలే.
ఓకేనా?
ఓకే.
ఇంకా పూత మందు కూడా చెప్పాక నీకు గుర్తుందిగా, పూత మందు వాడుకో. పూత రావడం ముఖ్యం కాదు, వచ్చిన పూతని నిలబెట్టుకోవడం ముఖ్యం.
నిలబెట్టుకోవటం కూడా ప్రయత్నం చేసే నిలవల.
ఓకేనా? వచ్చిన దానికైనా సంతోషం ఉందా నీకు?
సంతోషం.
ఏం చెప్పా చెప్పు.
ముఖ్యమైన అది పని చెప్పావు, అది చెంచమన్నావు, బాగానే ఉంది. అదేదో కేజీన్నర వదలమన్నావు, ఏది మన అర కేజీ పైన ఎత్తింది ఏంది అది? బోరాను మరి నువ్వు వదలమన్నావు, మా తమ్ముడు కూడా వదలమన్నాడు. ఇలా వదులుదాం అనుకున్నా, గుంటకు తోలిచ్చి ఫార్ములా 4 మొన్న వదిలే.
ఫార్ములా ఫార్ములా 4 కూడా. ఓకే, వదులుతూ ఉండాలి. ఇంకా
ఇదేమో ఇది రెండు కొత్త పనులేక నువ్వు చెప్పింది.
సో వచ్చిన కొత్త పనులు చెప్పానుగా.
మళ్ళీ వదలమన్నావుగా, నేను చూద్దాం చూద్దాం అనుకునేవాడిని, నువ్వు వచ్చినందుకు వదులుతున్నాగా.
ఇంకా చూసావా ఎంత నేను వచ్చే 2-3 పనులు అయితే నీకైతే సపోర్టింగ్ చేశాను.
ఇది ముఖ్యంగా ఇది మెయిన్ అయిన పని అండి, చెంచకునేది అది కరెక్ట్ అయిన పని.
ముఖ్యంగా కరెక్ట్ పాయింట్ చెప్పా కదా, సో అదే గుర్తుపెట్టుకోండి.
చెంచకపోతే బాగుండదు.
బాగోదు ఈ ఎండకి.
ఒకసారి ఏం చేసాం, ఈ మొక్కలన్నీ పడిపోతే మరీ మట్టి పోసాం మేమిద్దరం, ఖర్చు లేకుండా మొగుడు పెడమని పోసాం.
అవును.
పోతే చెట్లు మొత్తం ఏలబడ్డాయి. ఇటు అమ్మని దగ్గర శుభ్రంగా తీసాం, తీసి బొక్కలు పెట్టాం, ఆడో బొక్క ఆడో బొక్క ఆడో బొక్క ఆడో బొక్క పెట్టాం చూడు. అప్పుడు బొక్కలు పెట్టినా తిప్పుకుంది చేను.
ఆ బొక్క అయితే ఏం చేయంటే ఈ చింపేసిన తర్వాత నువ్వు అది నేను చెప్పిన వాడేసిన తర్వాత కూడా అప్పుడప్పుడు ఏంటంటే రోకో కానీ ఎడామిన్ కానీ డ్రిప్కి ఇవ్వు. ఫంగిసైడ్స్ ఏదైనా ఉంటే లోపం అవి ఉన్నా కూడా క్యూర్ అయింది.
ఆగ్రహమైన ఏదో ఉందండి డిప్పులో వదిలేది.
అయితే ఇప్పుడు నువ్వు ఇది ఈ వాడిన తర్వాత ఆత్రేయ, ఫంగిసైపు, బ్యాక్టోమైసిన్ మూడు ఆర్డర్ చేసుకో. పసుపు కలర్ రాకుండా పూత కాపు మంచిగా ఆగిద్ది నీకు, పూత కూడా ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది నీకు. సో 3 మందులు కాంబినేషన్ ఉంటుంది. నా నెంబర్ మీకు సార్ దగ్గర ఉంటుంది నెంబరు, మీరు లేకుంటే మన దగ్గర ఎవరి దగ్గర ఉంటుంది నెంబరు, తీసుకొని ఫోన్ చేయండి. మీకు పూత రాలిపోయింది మీకు సరిగ్గా వాటర్ ఇవ్వకపోయినా, చిన్న విషయం, సరిగ్గా వాటర్ ఇవ్వకపోయినా, చిన్న విషయం వాటర్ సరిగ్గా ఇవ్వకపోయినా, ఇప్పుడు ప్రతి మనిషికి ప్రతి చెట్టుకి ఈ రోజు రోగాలు ఎక్కువైపోయినాయి.
అసలు దీనికి కారణం ఏంటండి? వాటర్ ఇప్పుడే కదండి వంద నిన్న ఇయ్యాలనే. ఎక్కువ ఆడ
అప్పుడు ఎప్పటికప్పుడు వాడాల్సిందే. అరే నేను మొన్న వాడా కదా మందులు, ఇప్పుడు దీనికి ఎందుకు వాడాలంటే కుదరదు, దేని దానికే ఉంటుంది.
కుదరదు.
ఇది ఆకులు సెట్ అవ్వడానికి కొన్ని మందులు ఉంటుంది, పూత రావడానికి కొన్ని మందులు ఉంటుంది, పూత ఆడడానికి కొన్ని మందులు ఉంటుంది.
ఈ కులుడికి కొన్ని మందు ఉంటుంది. ఇప్పుడు కులుడికి కొన్ని మందు చెప్పాను, అదే మందు కొట్టా కదా మరి ఎందుకు పైన కొట్టాలంటే దాని దానికే ఉంటుంది, దీని దీనికే ఉంటుంది.
దీని
ఇప్పుడు నేను చెప్పింది ఇప్పుడు నీకు ఏది కింద దానికి కింద చెప్పాను, పైన పూత విషయానికి ఏది గ్రాండ్ సీన్ ఇప్పుడు వదలాలి. దీనికి వదలకపోతే ఏమైంది, ఈ పువ్వు మొత్తం కూడా గోధుమ కలర్ వచ్చి రాలిపోద్ది. రాలిపోతే ఏమైంది, ఇది ఒక కాయ, ఇది కాయ ఇది.
ఎంత అయిద్దండి ఇది? ఇది ఎంత అయింది?
సో 25 కేజీలు ఉంటుంది. ఇది యూట్యూబ్లో రేట్లు చెప్పకూడదు అట్లా. 25 కేజీలు బ్యాగ్ ఉంటుంది. ఎకరానికి 5 కేజీల కింద చల్లు వేసుకో, డ్రిప్ ద్వారా వేసుకో, దాంట్లో బోరాన్ కూడా వేసుకో, బోరాను, గ్రాండ్ సీను, ఓకేనా. దాంట్లో జిన్ని కూడా ఇస్తా.
గ్రాండ్ సియాన్ ఎక్కడ ఉంటుంది?
సో నేను పంపిస్తాగా మీకు. ఇప్పుడు సార్కి ఇక్కడ దగ్గర దగ్గర ఇప్పుడు 70-80 వేలు దాకా బిల్ చేశారు సారు. సార్ మన 17 గట్టోడు అంటే వాళ్ళు వాళ్ళకే వస్తుంది, మీకు మీకే వస్తుంది, వాళ్ళది వాళ్ళకే వస్తుంది, మీకు మీకే వస్తుంది.
సార్ గట్టి వాళ్ళండి.
ఇప్పుడు వాళ్ళది 17 ఎకరాలు, 17 ఎకరాలు కాబట్టి వాళ్ళు చేసుకున్నారు. ఇప్పుడు నీది 2 ఎకరాలు, నువ్వు 2 ఎకరాలు నువ్వు డబ్బులు వదులుకోగా, మరి వదులుకోగా.
రెండు వదులుకోనుగా, వదులుకో చేస్తా బయట.
ఇప్పుడు నీది నువ్వు చేస్తావు, మెయింటైన్ చేస్తావు. 2 ఎకరాలకి ఒక మినిమం ఒక 10-15 లక్షలు తీయాలని నీకు ఉంటుందిగా అందాక.
10-15 లక్షలు వస్తాయా?
సరే 10 లక్షలు దానికి ఉంటుంది కానీ నీకు ఉద్దేశం.
అమ్మో రామా, లక్ష అయిపోయింది.
సరే ఎంత అనుకున్నావు? 1 లక్ష అనుకుంటున్నావు మరి నువ్వు? ఎంత అనుకుంటున్నావు?
లక్ష అయి పెట్టుబడి లక్ష అయింది.
ఇప్పుడు నేను ఎంత వస్తుంది అని చెప్పి నువ్వు పెట్టావు చెప్పు.
ఏమన్నా బాధల్లో ఉన్నాం, ఏదైనా తగిలితే ఛాన్స్ అని వేసా, కష్టపడుతున్నాం.
అంతేగా, ఛాన్స్ తగ్గుద్దనేసా కానీ ఛాన్స్ రావద్దని లేదుగా. మరి ఎవరైనా సరే ఇప్పుడు సార్ వేసింది 15 ఎకరాలు కూడా ఇప్పుడు పోయినసారి అప్పుడు ఇప్పుడు నేను ఉన్న క్యూర్ అవుతుంది కానీ వేసింది
తగులుద్దని ఆయన గుండె సామాన్య గుండె కాదు. ఈ మొక్కలన్నీ వేసాడు ఆయన. ఎన్ని మొక్కలు వేసాడు అనుకున్నా?
డబల్ సారి వేసిన అంటే కానీ
అలా మేము ఎటైతే చేను పీకి తెంగేవాడిని
ఇప్పుడు అక్కడ పెద్ద గుండె కాబట్టి వేశారు.
వేసాడు.
ఇప్పుడు ఎవరి స్తోమత వాళ్ళకు ఉంటుందబ్బా, అది ఇప్పుడు వాళ్ళు చేశారు మనం చేయలేం కదా.
అంతే అంతే. ఈ అమ్మ అక్కన ఇంత మందు ఎత్తే మళ్ళీ రాత్రి మళ్ళీ మందు పోయిన మందు నిన్న వానలో వచ్చి
ఓకేనా? అలానే కాదు, ఇప్పుడు క్లైమేట్ చేంజ్ అవుతున్నప్పుడల్లా మనం దీని పూత దశ మనకు వచ్చి ఇప్పుడు టైం ఏంది, పూత ఏర్పడే టైం. ఇప్పుడు ఇది పూత కాయ ఏర్పడే టైం కాబట్టి దీనికి ఎక్కువగా వాడుతూ ఉండాలి. వారం వారము, 10 రోజులు 10 రోజులకి అట్లా వాడుతూ ఉంటే మనకి ప్రతి పూత కాయ మాదిరిగా అవుతుంది.
10 రోజులకు ఒకసారి. ఏమంటే దోమ అసలు లేదుగా, దోమ ఏమన్నా ఉందా చేలో?
కాయ సైజ్ వస్తూ ఉంటుంది.
దోమ ఉందా?
దోమ నీకు కనబడదు, గుడ్లు పైన పెడతా ఉంటుంది. దోమ అంటే మనకి కూర్చుంటే ఏంది అది పందిర్లు వేసుకొని మనకి కనబడడం. మన దోమ అనేది మనకి సాయంకాలం వస్తుంది. నీమ్ ఆయిల్ స్ప్రేయింగ్ చేసుకో, పైన
ఇదిగో ఈ చెట్టు కూడా చూడు ఎట్టు పోయింది.
కులిపోయింది ఇప్పుడు అది పడిపోయింది. ఆల్మోస్ట్ 2-3 రోజులకు పడిపోయే అవకాశం ఉంటుంది నీకు. అది చూస్తా ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంచుకొని ఏం చూడకుండా మోరి దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉంటుండే ఆయన.
పేపర్ పీకితే పడిపోదా? ఏంది
ఇన్ని ప్రాబ్లమ్స్ చెట్లు ఉంచుకొని ఏం చూడకుండా మోరి దగ్గర టీ తాక్కుంటా, సిగరెట్ తాక్కుంటా, మందు తాక్కుంటా,
టీ నేను తాగనులే, సిగరెట్లు కూడా తాగను, మందు తాగను, పాడలేదు.
మరేం తాగవా? సరే మరి వెళ్ళినా మరి ఇటే పోదామా మరి?
పని
ఓకేనా? హ్యాపీనా?
హ్యాపీ.
హ్యాపీనా? మరి మనల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పు, మరి మనల్ని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోను.
మంచిగా చెప్పా. థమ్స్ అప్ ఏంది?
ఏం తెలుసు నాకు.
మనోడు ఏంటి, నేను మంచి చెప్పాను, చెడు చెప్పాను చెప్పు.
మంచిగానే చెప్పావు.
మరి అది చెప్పు మరి.
మంచిగానే చెప్పాడు.
నా పేరేంటి తెలియదు.
తెలియదు, ఏం పేరు?
ఉపేందర్.
ఉపేందర్.
ఖమ్మం నుంచి వచ్చాను ఇక్కడ. ఏ ఊరికి? అద్దంకి దగ్గర మీ ఊరికి వచ్చాను. ఖమ్మం నుంచి వచ్చాను. సో నేను వచ్చిన సార్ కోసం, కానీ సారే మన ఫ్రెండే, ఆయన దగ్గర వెళ్ళరాపో, 2 ఎకరాలు ఉంది. పాపం మళ్ళీ నేను అనుకుంటారు వెళ్ళరాపో అంటే వచ్చాను. వచ్చి నాలుగు చెప్పాను, మంచి చెప్పాను, చెడు చెప్పలేక.
చెడు చెప్పలే.
చెడు చెప్పలేక.
చెడు చెప్పలే.
సో అది నువ్వు చెప్పిగా. మంచి చెప్పా, చెడు చెప్పాను?
మంచి చెప్పావు.
మంచి చెప్పానా? మరి ఉండనా? సంతోషమా? ఓకే, మరి ఉంటా.